అయిపోయింది అయిపోయింది రైట్. ఆయన చెప్పిండు మనకు. ఆ పని నేను చేసుకుంటాను. ఎందుకండి?
అరవై రెండవ డివిజన్లో కాజీపేట్ పోలీస్ స్టేషన్ నుంచి సోమిడి వరకు ఉన్నటువంటి పనిలో భాగంగా కొబ్బరికాయలు కొట్టడం ప్రారంభించడం జరిగింది. మరి మేము మాట ఇస్తే మాట తప్పం, మడమ తిప్పం అనటానికే ఇదే నిదర్శనం. పనులు తక్షణం అమలు చేయాలి. వాటిని కొబ్బరికాయలకు శిలాఫలకాలకే పరిమితం కాకుండా అక్కడ ఉండి మేము పర్యవేక్షిస్తూ మా యొక్క కార్పొరేటర్లు కానివ్వండి, మా యొక్క అధికార ప్రతినిధులు కానివ్వండి, అందరూ కూడా వీటిని పర్యవేక్షిస్తూ పనులను చక్క చక్క చేయటం. ఈరోజు అరవై రెండో డివిజన్లో కార్పొరేటర్ జక్కుల రవి గారు, అదే అరవై మూడో డివిజన్ విజయశ్రీ గారు, వీళ్ళందరి పర్యవేక్షణలో వర్కులన్నీ ఇక్కడ సుమారు నాలుగు వర్కులు ఇక్కడికెళ్ళి ప్రారంభించడం జరిగింది. మూడు కోట్ల రూపాయల వర్కులు వీటిని త్వరలో కంప్లీట్ చేయాలని, అదే ఎస్సీ కాలనీలో బోరు కానీ, శ్మశాన వాటిక కానివ్వండి, చర్చ్ కానీ, కమ్యూనిటీ హాల్ కానీ, వీటన్నిటి ప్రారంభోత్సవాలు చేయటం జరిగింది. ఎలక్షన్ కోడ్ రాబోతుంది కాబట్టి ఈ రెండు నెలల సమయాన్ని కూడా వృధా చేయకుండా ఉండటానికే ఈ కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. అభివృద్ధిలో ప్రత్యేక దృష్టి సారిస్తా అని చెప్పినా దాని మీద చేస్తున్నాను. దయచేసి మీరు అందరూ కూడా ప్రలోభాలకు లొంగకుండా, ఎక్కడ మాయ మాటలు చెప్పుకుంటా, కులాలు మతాలు ప్రాంతాలను రెచ్చగొట్టే పార్టీల మాటలను నమ్మకుండా, అభివృద్ధి ఏ పార్టీ అయితే చేస్తుందో ఆ పార్టీకి మాత్రమే ఓటేయండి, పట్టం కట్టండి. గతంలో కట్టినారు, మేము దాన్ని నిలబెట్టుకోవటానికి గెలిచినాక కూడా నెక్స్ట్ డేకేలే ప్రజల్లో తిరుగుతూనే ఈ ఆటి వరకు కూడా తిరుగుతూనే ఉన్నాం అందరం కలిసి. కాబట్టి మీరు అందరూ మరోసారి రాబోయే పార్లమెంట్ ఎలక్షన్లో కూడా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఏదో చాయ్ వాలా చాయ్ బేచా అన్నట్టు ఎల్ఐసి బేచా హై, బిఎస్ఎన్ఎల్ బేచా హై, రైల్వే బేచా హై, ఏ సోప్ బేచ్ దేతా హై. కాబట్టి దయచేసి ఆలోచించి, లేకపోతే ఏం చేస్తారు, ఎలక్షన్లు గుర్తు రాగానే చేసిన చెప్పుకోవడానికి ఏమి ఉండక పాకిస్తాన్ అంటాడు, లేకపోతే కాశ్మీర్ అంటాడు, లేకపోతే రాముడు అంటాడు. రాముడు అంటే ఎవరికి భక్తి లేదు, మనకు భక్తి లేదు, అందరికీ ఉన్నది కదా. కాబట్టి అట్లాంటి వాటిని మేము ఏమి చేసినామో చెప్పుకోండి, ఓటు అడగండి. మేము వంద చెప్తాం అడగటానికి.
కాబట్టి ప్రజలు కూడా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలని చెప్తున్నాను.